ఇప్పటి వరకు నేషనల్ ఓటర్స్ డే కార్యక్రమంలో భాగంగా గవర్నర్ మాట్లాడడం మనం చూసాం. ప్రతి ఒక్కరూ అమూల్యమైన ఒక ఆయుధం, వజ్రాయుధం లాంటి ఓటు హక్కును వినియోగించుకోవాలి. అప్పుడే మన రాష్ట్రం మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్పున్నారు. రైట్, మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదంపై వైవి సుబ్బారెడ్డి స్పందించారు. రాజీనామా ఎప్పుడు ఆమోదించాలన్నది స్పీకర్ పరిధిలోని అంశమని, అలాంటప్పుడు రాజీనామా చేసే ముందే గంట ఆలోచించి ఆలోచించుకోవాల్సిందన్నారు. స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా చేసి ఇప్పుడు గగ్గోలు పెడితే ఎలా అని ప్రశ్నించారు. మరోవైపు షర్మిల కామెంట్స్ పైన ఆయన రియాక్ట్ అయ్యారు. షర్మిలకు అభివృద్ధి చూపించేందుకు తాము సిద్ధమన్నారు. శ్రీకాకుళం పర్యటనకు వెళ్లిన షర్మిలకు ఉద్దానంలో తమ ప్రభుత్వం కట్టిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, తాగునీరు ప్రాజెక్ట్ కనబడలేదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలోని ఏ జిల్లాకు వెళ్లినా, ఏ గ్రామానికి వెళ్లినా షర్మిలకు అభివృద్ధి కనపడుతుందన్నారు. రాజధాని కట్టడానికి డబ్బులు ఎక్కడున్నాయని చంద్రబాబును ప్రశ్నించాల్సిన అంశాలను తమను అడిగితే ఎట్లా అని ప్రశ్నించారు వైవి.
వాళ్ళ విషయం అంటారా, రాజీనామా యాక్సెప్ట్ చేసే అధికారం స్పీకర్ గారికి ఎప్పుడూ ఉంటుంది. ఏ రోజైనా యాక్సెప్ట్ చేయొచ్చు. ఓన్లీ థింగ్ is speaker ఫార్మేట్లో ఇచ్చారా లేదా, తర్వాత వాళ్ళ కన్సర్న్ ఇచ్చారా లేదా అనేది చూసుకుంటాం.
రాజీనామా ఆమోదించడం ఏంటి అంటారు?
ఎప్పుడైతే ఆయనకేమో ఆయన రాజీనామా చేశాడు, ఎప్పుడైతే ఆయనకేమి ఏదో శాసనసభ్యుడిగా ఉన్నాడు ఉంటాడులే అనే ఆలోచన కిందనే ఇది చేశారు. కానీ ఈ రాజీనామా ఇప్పుడు చేసామా ఆ రోజు చేసామా అనేది ఆయనకు సంబంధించిన అంశం కాదు. ఆయన రాజీనామా చేసుకోకముందు ఆలోచించాలి, ఇది ఊరక దీనికోసం చేస్తున్నామా ఇది చేస్తున్నామా. ఇదివరకు మేనిఫెస్టోలు పెట్టినవన్నీ ఆయన ఏమన్నా అమలు చేస్తుంటే తప్పకుండా ఈసారి కూడా ఆయన మేనిఫెస్టోని ప్రజలు విశ్వసిస్తారు. మేనిఫెస్టోలు చేసిన అంశాలు మేనిఫెస్టోలు అనేదే వెబ్సైట్ నుంచి తీసేసిన ఘనత ఆయనది. ఇంకా ఆయన చెప్పే హామీలు, ఆయన మేనిఫెస్టోలో పెట్టినవి, ఆయన ఏదో బాండ్ రాసిస్తా అంటే గ్యారంటీ బాండ్, ఆ బాండులకి ఏ విలువ ఉంటుందండి? ఆయన ఆల్రెడీ నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆమె కేవలం పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇప్పుడు వచ్చి అభివృద్ధి జరగలేదు అంటుంది. ఒక్కసారి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చూడండి. నిన్న శ్రీకాకుళం జిల్లాలో పోయారు. శ్రీకాకుళం జిల్లాలో మా పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీకు కనపడలేదా? ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఎవరు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు పెట్టారా? కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందా? అది మా ప్రభుత్వం చేసింది. గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ సమస్యపై ఎవరైనా దృష్టి పెట్టారా? అది మేం చేసాం. అట్లానే ప్రతి జిల్లాలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. రాజీనామా చేసిన వాళ్ళ విషయం అంటారా, రాజీనామా యాక్సెప్ట్ చేసే అధికారం